Hi friends, welcome back to Mahendar village vlogs YouTube channel. So ఈరోజు మన వీడియో ఏంటంటే, అయితే నేను మొన్న ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ పెట్టినా, ఏంటంటే మన ఛానల్లో వన్ మిలియన్ వ్యూస్ వచ్చినాయి ఒక గణేష్ మండపం వీడియోకి. సో మా ఫ్రెండ్ గాడు ఏమన్నాడంటే, అరే మామ వీడియోకి నీకు ఎన్ని డబ్బులు వచ్చినాయని అడిగిండు. సో నేను ఇప్పుడు ఆ వీడియోకి ఎన్ని డబ్బులు వచ్చినాయి అనేది నేను లైవ్లో చూపిస్తా, లైవ్ ప్రూఫ్ అయితే చూపిస్తా. సో ముందుగా ఆ వీడియోని చూసిన టెన్ మిలియన్ వ్యూవర్స్ అందరికీ కూడా చాలా thank you. ఎందుకంటే నేను ఆ వీడియో అప్లోడ్ చేసినప్పుడు నాకు ఈ వీడియోకి టెన్ కే వ్యూస్ వచ్చినా కానీ చాలా అనుకున్నా, కానీ అలాంటిది ఈరోజు పది లక్షల మంది అయితే ఆ వీడియోని చూసిర్రు. సో అందరికీ కూడా చాలా thanks. So నేను ఇప్పుడైతే ఆ వీడియోకి ఎంత ఇన్కమ్ వచ్చింది అనేది అయితే నేను ప్రూఫ్ చూపిస్తాను. నేను ఇప్పుడైతే వైటీ స్టూడియో అయితే ఆన్ చేస్తున్నా. సో ఆ వీడియోకి ఎంత ఇన్కమ్ వచ్చిందని అయితే చూపిస్తా. కంటెంట్కి పోతే ఎంత కట్ చేయాల్సి వస్తుంది, అటు వచ్చింది,
అది నచ్చితేనా?
తిరిగే తిరుగుతుంది ఇది.
One minute.
So నేను మీకు ఆ వీడియో కంటే ముందు నేను అదే వినాయక చవితికి నేను ఒక వీడియో తీసిన, గణేష్ భజన అనేది. సో ఈ వీడియోకి అయితే ఎంత వచ్చిందో నేను చూపిస్తాను ఫస్ట్. సో ఈ వీడియోకి అయితే మానిటైజేషన్ ఆన్లో ఉంది, విజిబిలిటీ పబ్లిక్లోనే ఉంది. సో దీని ఇన్కమ్ అనేది so views twenty seven K అంటే దాదాపు ట్వంటీ ఎయిట్ కే వచ్చినాయి. మీద రెవెన్యూ రెవెన్యూ చూసుకుంటే four point sixty five dollars వచ్చినాయి, అంటే దాదాపు నాలుగు వందల రూపాయలు వచ్చినాయి వీడియోకి. సో ట్వంటీ సెవెన్ కే వ్యూస్కి నాలుగు వందల రూపాయలు అయితే వచ్చినాయి. సో మరి వన్ మిలియన్ వ్యూస్కి ఎంత వచ్చినాయో చూద్దాం. వీడియో అనేది రికార్డులో ఉంది సరేనా. సో ఈడు ఉంది one million views. So Ganesh మండపం మేకింగ్. సో ఈ వీడియోకి ఎంత వచ్చినాయంటే ఇక్కడ చూస్తారు కింద views one million, but estimated revenue అయితే యూఎస్ డాలర్ జీరో అని ఉంది, ఎందుకంటే మానిటైజేషన్ ఇన్ఎలిజిబుల్. సో ఈ వీడియోకి ఎంత వచ్చిందో చూపిస్తా ఫస్ట్. సో రెవెన్యూ చూసుకోండి, జీరో యూఎస్ డాలర్ జీరో. ఎందుకంటే సో చూస్తే ఈ వీడియోకి మనకి ఒక్క రూపాయి కూడా రాలేదు. పది లక్షల వ్యూస్ వచ్చినా కానీ ఒక్క రూపాయి కూడా రాలేదు. ఎందుకంటే నేను ఇంతకుముందు చూపించిన వీడియోలో ఉన్నది ఉన్నట్టుగా చూపించిన వీడియో అనేది, సో దానిపైన పూర్తి హక్కు నాది. దాంట్లో ఎలాంటి సాంగ్స్ కూడా నేను వాడలేదు, ఎలాంటి వీడియోగ్రఫీ కూడా నేను వేరే వాళ్ళది వాడలేదు, కాబట్టి ఆ వీడియో పైన పూర్తి రైట్స్ నాకే ఉంటాయి. బట్ ఈ వీడియోకి వస్తే ఏంటంటే వీడియో నాది, కానీ బ్యాక్గ్రౌండ్లో ప్లే అయ్యే సాంగ్ మాత్రం వేరే వాళ్ళది. సో అందుకని వాళ్ళు కాపీరైట్ క్లెయిమ్ అయితే చేసిర్రు. వీడియో అప్లోడ్ చేసిన టూ మినిట్స్కి నాకైతే కాపీరైట్ క్లెయిమ్ పడ్డది, కాబట్టి వన్ మిలియన్ వ్యూస్కి నాకు ఒక్క రూపాయి కూడా రాలేదు. పది లక్షల వ్యూస్ వచ్చినా కానీ నాకు పది పైసలు కూడా ఈ వీడియోకి అయితే రాలేదు.
సో అదనమాట. మా ఫ్రెండ్ కానీ బాగా డౌట్ వచ్చింది అన్నట్టు, అందుకే చెప్తున్నా. ఓకేనా, డౌట్ ఉన్నా కానీ క్లారిఫై అయిపోయింది. వన్ మిలియన్ వ్యూస్కి వీని వీనికి ఎన్ని వచ్చినాయేమో ఎన్ని వచ్చినాయేమో నలభై యాభై వేలు వచ్చినాయేమో అని అనుకుంటారు కదా. సో అందుకే చెప్తున్నా, నాకు వన్ మిలియన్ వ్యూస్ పది లక్షల మంది చూసినా కూడా ఒక్క రూపాయి కూడా నాకు రాలేదు. చూసిరు కదా, మళ్ళీ ఫస్ట్ వీడియో ఫస్ట్ వీడియోకి అయితే ట్వంటీ సెవెన్ కే వ్యూస్ వచ్చినాయి, బట్ ఆ వీడియోకి ఫోర్ డాలర్స్ చేంజ్ వచ్చింది. కానీ సెకండ్ మనకి వన్ మిలియన్ వ్యూస్ వచ్చిన వీడియోకి మాత్రం ఒక్క రూపాయి కూడా రాలేదు. సో వన్ డాలర్ కూడా రాలేదు, ఎందుకంటే ఆ వీడియోకి కాపీరైట్ క్లెయిమ్ అనేది వచ్చింది. ముందు చూపించిన వీడియోకి కాపీరైట్ క్లెయిమ్ అనేది రాలేదు. సో ఇందులో నేను వన్ మిలియన్ వ్యూస్ వచ్చిన దానికి నేను సాంగ్ వాడినా కాబట్టి అప్లోడ్ చేసిన వన్ మినిట్కే నాకు కాపీరైట్ క్లెయిమ్ పడ్డది. సో వచ్చిన ప్రతి వ్యూకి కూడా యాడ్ అనేది, యాడ్ రెవెన్యూ అనేది వాళ్ళకే వెళ్తుంది, నాకు ఒక్క రూపాయి కూడా రాదు. సో ఆ వీడియోకి మనీ అనేది జనరేట్ అయ్యింది, కానీ మనీ అనేది నాకు రాలేదు, వాళ్ళకి వెళ్ళింది. సో సాంగ్ ఓనర్కి అయితే పోతుంది. సో ఇప్పుడు ఆ ట్వంటీ సెవెన్ కే వ్యూస్కి ఫోర్ పాయింట్ చేంజ్ డాలర్స్ అయితే వచ్చినాయి కదా. సో ఒక్కోసారి ఆ ఫోర్ డాలర్స్ కూడా రావు, మరి వన్ డాలర్ కూడా రావచ్చు. ఎందుకంటే ఒక్కోసారి ఏమవుతుందంటే టెన్ డాలర్స్ కూడా రావచ్చు. అదేంటంటే ఇప్పుడు మనకి ఏ యాడ్స్ పడ్డాయి, డిస్ప్లే యాడ్స్ ఉంటాయి, స్కిపబుల్ యాడ్స్ ఉంటాయి, నాన్ స్కిపబుల్ ఉంటాయి, బంపర్ యాడ్స్ ఉంటాయి. ఇట్లా ప్రతి యాడ్కి ఒక దాని వాల్యూ అనేది ఉంటుంది. ప్రతి యాడ్కి దే దేని దేని యాడ్ వాల్యూ దానికే ఉంటుంది. కొన్నిటికి తక్కువ ఇన్కమ్ వస్తుంది, కొన్నిటికి ఎక్కువ ఇన్కమ్ వస్తుంది. ప్లస్ మనకి ఈ వీడియో ఇండియాలో ప్లే అయితే ఒక ఇన్కమ్ ఉంటుంది, అమెరికాలో ప్లే అయితే ఒక ఇన్కమ్ అనేది ఉంటుంది. సో అందరికీ కూడా చాలా thank you. నా నా ఛానల్కి మొట్టమొదటి వన్ మిలియన్ వీడియోగా మా గణేష్ మండపం వీడియోనైతే ఉంది. సో అందరికీ చాలా thank you. మీరు ఇలాగే సపోర్ట్ చేయాలి. సో తొందరలో మన లక్ష సబ్స్క్రైబర్లు మన టార్గెట్, నా నా టార్గెట్ నెక్స్ట్ టార్గెట్ యూట్యూబ్లో అయితే లక్ష మంది సబ్స్క్రైబర్స్ని అయితే మనం రీచ్ అవ్వాలి. సో దానికోసం నేను చాలా ట్రై చేస్తాను, ఎంత ట్రై చేయాలో అంత ట్రై చేస్తాను. సో ఈ వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.